Sivaramareddy గారు ఉన్నారు, MLC, YSR Congress party senior నాయకులు. శివరామరెడ్డి గారు, గుడ్ ఈవినింగ్ సార్. సార్ మీ వాయిస్ మ్యూట్లో ఉండటం, ఒకసారి అన్మ్యూట్ చేయండి సార్. యా, వినిపిస్తుందా సార్ నా వాయిస్ మీకు? మ్యూట్లో ఉన్నారు, ఒకసారి మళ్ళీ అన్మ్యూట్ చేయండి సార్. రైట్, టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టుంది. సో విద్యాసాగర్ గారు, సో మొత్తానికి వాలంటీర్లను అయితే ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేస్తారు, వాళ్ళని అలా వదిలేరు.
వాలంటీర్లు అనొద్దు ఇంక మీరు, యువత, రాష్ట్రంలోని యువత వాళ్ళకి మళ్ళీ
మరి ఈ మాట మీరు ఎలక్షన్ ముందు చెప్పాలి కదా, వాలంటీర్లు అనొద్దని. మరి ఇదే ఎలక్షన్ ముందు చెప్తే బాగుండేది కదా.
అది ఖచ్చితంగా చెప్తారండి. మేము అన్నది అదే కదా, ఎక్కడికెక్కడ డెవలప్ వాళ్ళకి జాబ్స్ క్రియేట్ చేద్దామని మేము చెప్తున్నాం తప్ప వాలంటీర్లు అనేది వదిలేయండి. ఇంకా వాళ్ళు పెట్టిన పేరేది, వాళ్ళని అడగండి, వాలంటీర్లు స్వచ్ఛంద సేవకులా ఉద్యోగులా?
సో ఇప్పుడు ఏమన్నా సార్ వాలంటీర్లని?
ఇప్పుడు టెక్నికల్గా మీరు మాట్లాడడం, నేను టెక్నికల్గానే చెప్తాను మీకు. వాలంటీర్ వ్యవస్థను రద్దు చెయ్యమన్నమాట మేము వాస్తవం. 10,000 ఇస్తామన్నమాట కూటమి పార్టీలు చెప్పిన మాట వాస్తవం.
వాగ్దానం.
నేను మీకు ఇందాక మొదట్లో చెప్పాను, వాలంటీర్లు అనేవాళ్ళు మేము ఎవరిని కొనసాగించబోతున్నామంటే అన్ఫిట్, ఎందులోనూ అన్ఫిట్ కానోళ్ళు, అంటే స్కిల్ డెవలప్, స్కిల్ సెన్సెస్ అయిన తర్వాత డెవలప్ అయ్యి ఉద్యోగం రాని వాళ్ళు,
లేదా 10th class intermediate అరకొరగా చదువుకున్న వాళ్ళు,
చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మళ్ళీ ఒక చిన్న వాళ్ళకు ఓరియంటేషన్ ఇచ్చి ప్రభుత్వం ఒక విధి విధానాలు రూపొందించి వాళ్ళు ఒక ప్రొఫెషన్ నేర్పించి, లాంగ్వేజ్ సిస్టమ్ ఎంత నేర్పించి వాళ్ళను వాలంటీర్ వ్యవస్థగా పెడుతుంది.
ఏ స్కిల్స్ కదా, ప్రొఫెషనాలిటీ నేర్పించి
అయితే వాలంటీర్ వ్యవస్థలో ఏం చేయాలనేది పాయింట్ ఇక్కడ. వాళ్ళలాగా ఈ బూత్ కార్యక్రమాల చేపించాం. ఏంటివి? దొంగ ఓట్లు వేయించడాలు, స్లిప్పులు రాపించడాలు, బెదిరించడాలు, ఇట్లాంటివి చేయించాం. ఇటువంటి ఉండవు. మోరోవర్ వాలంటీర్లు ఎవరైనా ఉంటే క్యారెక్టర్లు ఒక బ్యాడ్ క్యారెక్టర్స్ ఉంటే, I mean to say కేసులు ఉన్నోళ్ళు, రౌడీ షీటర్స్, ఇట్లా కొంత ఎలిమెంట్స్ ఉంటారు.
అంటే అలాంటి వాళ్ళు కూడా ఉన్నారంటారా మీరు? ఓకే, వెరిఫై చేసి వాళ్ళని రిమూవ్ చేస్తారు.
ఉంటే వాళ్ళని వెరిఫై చేసి వాళ్ళని కొద్దిగా టెర్మినేట్ చేసి దీంట్లోంచి ఒక కొత్త పాలసీ రూపొందించి వాళ్ళు ప్రభుత్వం ఏ రకంగా వాడుకుంటుంది అన్న దాని మీద ఒక అజెండా. అది మ్యాక్సిమం మీరు ఓపెనింగ్ రిమార్క్స్లో చెప్పినట్టు ఇక్కడ వాలంటీర్ సిస్టంలో చాలామంది almost 80 to 90% above graduation or graduation ఉన్నోళ్ళే
అవును, మినిమం డిగ్రీ ఉన్నారు.
ఉన్నారు. వీళ్లను మనం 5,000కో 10,000కో పరిమితం చేసి శాశ్వతంగా మీరు అన్నట్టు వాలంటీర్ అనే పదానికే పరిమితం అయిపోవటమా, లేదు వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ చేసి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళని మనము వాళ్ళ ఎకనామికల్ ఎంపవర్మెంట్ పెంచడమా అనేది టాస్క్ ఇక్కడ.
మా కూటమి ప్రభుత్వం యొక్క కూటమి ప్రభుత్వం ముందు మేమైతే కూటమి ఏదైతే చెప్పామో ఆ చెప్పినప్పుడు ఏంటి, గ్రామాల్లో కాదు యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాము అంటున్నా.
రైట్.
ఈ 200 లక్షల మంది 300 లక్షల మంది వాలంటీర్లు ఎవరైతే గ్రాడ్యుయేట్ అబవ్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్థిరమైన జీవితాన్ని ఇవ్వడానికి మేము ప్రయత్నిస్తున్నాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈ మాట, స్థిరమైన జీవితం. రూరల్ ఎకనామిక్ డెవలప్ అవ్వాలి అంటే ఏదో ఒక ఉద్యోగ కల్పన ఉండాలి. Not as a volunteer, not they should not take 5,000 or 10,000 rupees. వాళ్ళు ఆ రకంగా ఉండకూడదు. అంత చదువులు చదువుకొని వాళ్ళు 5,000 10,000 తీసుకోవడానికి కాదు, అంత చదువు చదవాల్సిన అవసరం లేదు. అంతకంటే తక్కువ ఏమి చదివిన వాళ్ళు అంతకంటే 30,000 40,000 50,000 కూడా చేసుకుంటున్నారు.
అవును, రోజు కూలి పని చేసుకున్నా ఈరోజు 500 రూపాయలు సంపాదించుకుంటున్నారు.
15,000 రూపాయలు వస్తున్నాయి. అంటే ఇక్కడ చదువుకున్న దానికి చదువు లేని వాళ్ళకి మరి తేడా ఏంటి? సో మా యాంబిషను ప్రభుత్వ కూటమి యొక్క ముఖ్యమైనటువంటి ఏంటంటే యువతను ప్రోత్సహించడము, వారి వారి రంగాల్లో వాళ్ళు ఏం చదువు చదువుకున్నారో వాళ్లకు అందులో ఒక ఉపాధి కల్పించడం వల్ల ఆ కుటుంబం అనేది ఎకనామికల్గా బాగా డెవలప్ అవుతుంది, రాష్ట్రం డెవలప్ అవుతుంది. రాష్ట్రం డెవలప్ అంటే ఎకానమీ పెరుగుతుంది, బాగా పెరుగుతుంది. ఎకానమీ పెరిగిందంటే ట్యాక్సేషన్స్ వస్తాయి, ట్యాక్సేషన్ వచ్చిందంటే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అంటే ఇది ఒక రీసైకిల్ లాగా చేయాలి. వాళ్ళలాగా నేను డబ్బులు ఇచ్చేస్తాను, రీసైకిల్ అవుతుంది, నాకు పనులు వస్తుంది, that is the failure. Helicopter money is always failure. ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా హెలికాప్టర్ మనీ సక్సెస్ అయినట్టు ఎక్కడా లేదు.
ఓకే.
కొంత ఎవరో ఇద్దరు ముగ్గురు టీవీల ముందర వచ్చి మేధావులు ముసుగులో వేసుకొని వచ్చేసి వాళ్ళు హెలికాప్టర్ మనీ, ఆ ట్యాక్సేషన్ వస్తుంది కదా, డబ్బు వస్తుంది కదా అంటే వెనకాల అప్పులు కుప్పలు చేసి పెట్టుకుని నువ్వు ట్యాక్సేషన్ వస్తుంది కదా, నువ్వు హెలికాప్టర్ మనీ బాగుంటుంది కదా అనుకుంటే ఈ అప్పులు తీర్చేదేవుడు. అధికారంగా రాష్ట్ర ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉందని చెప్పేసి వివిధ మార్గాల దగ్గర రాజముద్ర వేసి మరీ ఇచ్చినటువంటి ఒక శ్వేతపత్రం ఉంది. మరి ఆ అప్పులు ఎవడు తీస్తాడు? హెలికాప్టర్ మనీ నువ్వు ఇచ్చుకుంటా పోతావు, మరి అప్పులు కుప్పలు అయిపోతే ఎవడు తీస్తాడు అది? అందుకోసం మేమేమన్నామంటే ఇది శ్రీలంక అవుతుందో లేకపోతే ఉగాండా అవుతుందో లేకపోతే జింబాబ్వే అయిపోతుందో ఎందుకు నెత్తినోరు కొట్టుకున్నామంటే ఇండస్ట్రియలైజేషన్ ఉండాలా, ఎంప్లాయ్మెంట్ ఉండాలా, అగ్రికల్చర్ డెవలప్మెంట్ ఉండాలా, ఎకానమీ అనేది రొటేషన్ అవ్వాలా ఈ మార్గాల ద్వారా, not with helicopter money. నీకు డబ్బులు ఇచ్చేస్తే నువ్వు ఖర్చు పెట్టుకో, ఖర్చు పెడితే ట్యాక్స్ వస్తుంది. నువ్వు డబ్బులు ఎక్కడ సంపాదిస్తున్నావు, అప్పు తెస్తున్నా అప్పు తెస్తున్నా. అది ఎప్పుడూ కూడా financial theory, it is wrong theory అది.
రైట్, ఒక నిమిషం అండి, శివరామరెడ్డి గారు వచ్చారు. శివరామరెడ్డి గారు సార్, గుడ్ ఈవినింగ్ అండి.
చెప్పండి సార్, గుడ్ ఈవినింగ్.
సార్, ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యంగా పిలువబడేటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ఎన్నికల ముందు వారికి 5,000 10,000 జీతభత్యాలు కల్పిస్తామని చెప్పారు. ఎన్నికలు అయిపోయింది, ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఆల్రెడీ 2 నెలలు జీతాలు ఇచ్చేశారు, పింఛన్లు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ వాలంటీర్లకు జీతాలు ఇవ్వలేదు. మళ్ళీ 1వ తారీఖు వస్తుంది, మరి ఈసారి నా వాలంటీర్లకు జీతాలు ఉన్నట్టా లేనట్టా రకరకాల ప్రచారాలు ఇస్తారని కొంతమంది, ఇవ్వరని కొంతమంది. సో దీని మీద వైసీపీ స్టాండ్ ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు చెప్పినట్లు వాళ్ళు కూడా ఇస్తామని చెప్పడం లేదండి. స్కిల్ డెవలప్మెంట్లో మేము వాళ్ళని ఏ ఏ స్కిల్స్ దానికి ఉంటాయో వాళ్ళకి ఎవరెవరు ఏదైతే ఇంట్రెస్ట్ ఉన్నారో దానికి వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్లో వాళ్ళు ట్రైనింగ్ ఇప్పించి స్టైఫండ్ ఇచ్చి మళ్ళీ ఆ కంపెనీలకు ఏవైతే ఉంటాయో అన్నీ మేము ప్రభుత్వ రంగంలో ఇవ్వలేము కాబట్టి ప్రైవేటు సంస్థల్లో ఇస్తామని. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కాదండి, ఇది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఉంది, అప్పటి నుంచి వస్తున్నాయి. గతంలో chandrababu నాయుడు గారు ఇచ్చారు, మరి అప్పుడు ఇంటికి ఒక ఉద్యోగం అన్నారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో ఆయనకే తెలుసు. మళ్ళా విద్యాసాగర్ గారు కావచ్చు, శ్రీనివాస్ గారు కావచ్చు, మరి మాట చెప్పాడు కదా ఎందుకు లేదు అని అంటారు. మరి వీళ్ళు కూడా మాట చెప్పారు కదా, లాస్ట్ టైం ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామన్నారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు? మహిళలు రుణమాఫీలు చేస్తా అన్నారు, రుణమాఫీలు చేశారండి? చేయలే. వాళ్ళు ప్రతి కార్యక్రమం ఏదైతే ఈరోజు కూడా చెప్పారు కదా, మొన్న మొన్న ఇప్పుడు మినిస్టర్ పొజిషన్లో ఉన్నాడు ఆయన, మీకు 15, మీకు 15, మీకు 15, మీకు 15, ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని 15లో. అమ్మకు వందనం అన్నారు, వందనం పెట్టేశారు, నమస్కారంతో సరి చేసుకో తల్లి, నీకేమి ఇచ్చేది ఉండదు, మళ్ళా నెక్స్ట్ ఇయర్ రోడ్ మ్యాప్ వేస్తావు, అప్పుడు చూస్తాము అని.
ఇస్తారేమో.
కానీ గ్యారంటీ ఏం లేదు అది కూడా. మళ్ళా దాని తర్వాత మళ్ళా నీకు 1500, నీకు 1500, నీకు 1500 అన్నారు, అంటే 18,000 వస్తాయి మీకు, 18 ఇయర్స్ ఉంటే చాలు అన్నారు. దానికి చాలా మెలకలు పెట్టారు. ఇప్పుడు మా విద్యాసాగర్ గారు చెప్పారు, ఈ 5,000 ఇస్తే అది ప్రభుత్వ ఉద్యోగం వేజెస్ ప్రకారం కూడా కరెక్ట్ కాదు అని. మరి మీరు 15,000 ఇవ్వండి ఇప్పుడు తీసుకొని, తప్పులేదు కదా. వీళ్ళు ఏదైతే మేము వాలంటీర్ లేకుండా పెన్షన్లు పంచినామని మన శ్రీనివాస్ గారు చెప్తున్నారు.
ఇవ్వాలంటే డబ్బులు ఉండాలి కదా సార్ ఖజానాలో.
మరి ఆ సచివాలయ వ్యవస్థ అనేది ఒకటి ఏర్పరిచినందువల్ల మీరు చేయగలిగారు, దాంట్లో అది కాదని కాదు.
ఓకే,
ఇక్కడ విలేజెస్ లో ఉన్న వాళ్లకు వేరే అవకాశాలు లేక, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ లేక ప్రతి వాళ్ళకి మంచి స్కీములు రావాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. దీన్ని వేరే స్టేట్లు కూడా ఆదర్శంగా తీసుకున్న ఆయన విషయాన్ని విద్యాసాగర్ గారు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
ఏ స్టేటో అది,
ఈయనొక్కటే పెట్టాడా అని అడుగుతున్నాడు.
అంటే ఏ స్టేట్ అని అడుగుతున్నారు సార్, వేరే స్టేట్లు కూడా ఆదర్శంగా తీసుకున్నారు అంటున్నారు కదా.
ఏ స్టేట్ అది,
ఆదర్శంగా తీసుకున్నారు, వచ్చి చూసిపోతున్నారు, గ్యారంటీ పెడుతున్నారు.
ఓకే,
మీకు
ఎక్కడ అది, ఏ స్టేట్ అది, ఎవరు వచ్చి చూసినారు, ఎవరు వెరిఫై చేసినారు, ఏ డాక్యుమెంటేషన్ అయింది, ఏ గవర్నమెంట్ నుంచి ఏ రిప్రజెంటేటివ్లు వచ్చినారు, ఏం మాట్లాడతారంటే ఎమ్మెల్సీ గారు ఇంకా అబద్ధాలు చెప్పి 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 అబద్ధాలతోనే మళ్ళీ పార్టీ నిలబెట్టుకుందామంటారు.
మోదీ గారే దీన్ని కరెక్ట్ మంచి సిస్టమ్ అని చెప్పారు. మోదీ గారే దీన్ని యాక్సెప్ట్ చేశారు. ప్రపంచ దేశాల్లో కూడా కరెక్ట్ ఇది మంచిదన్న వినండి. విద్యాసాగర్ గారు
ఆ పార్టీ పోగొట్టుకున్న పార్టీ మళ్ళీ నిలబెట్టుకుంటామంటారు మీరు.
సరే విద్యాసాగర్ వారిని చెప్పనండి పూర్తిగా.
మీరు చెప్పింది మేము విన్నామండి.
యా చెప్పండి sir, please continue sir.
Vidyasagar గారు మీరు చెప్పింది మీరు మాట్లాడే వరకు ఓపికగా విన్నాము
Yeah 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 దయచేసి కంటిన్యూ చేయండి సార్, కంటిన్యూ చేయండి సార్.
కాబట్టి మీరు కూడా వినాలి, ముందు వినేది నేర్చుకోండి. ఇండస్ట్రీస్ ఉన్న ఇండస్ట్రీస్ పోయినా అన్నారు. వైజాగ్లో ఎన్నిసార్లు chandrababu నాయుడు గారు సమ్మిట్లు పెట్టారండి?
అవును,
ఎప్పుడు పెట్టినా సూటు కోట్లు వేపించి వాళ్ళతోనే, telugudesam క్యాడర్తోనో కొంతమంది తెలిసిన వాళ్ళతోనో ఆ ఎంఓయూ చేయడం జరిగింది. కానీ ఒక ఇండస్ట్రీ వచ్చింది పాపాన్ని పోలేదు, వచ్చినవేమో 4 ఉంటే దాన్నే ఓ 40 సార్లు చెప్పేస్తారు, వచ్చేసింది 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 అని. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన. ఇప్పుడు పోర్ట్లు డెవలప్ చేస్తున్నాడు. ఆ డెవలప్ చేసింటే వాడు అభివృద్ధి కాదండి. రేపు ట్రాన్స్పోర్టేషన్ పెడితే ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ వస్తాయి, లాజిస్టిక్స్ పెరుగుతాయి, ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఉంటుంది. ఇవన్నీ భవిష్యత్తు ప్రణాళిక దృష్టిలో పెట్టుకొని చేశాడు కదా. 17 మెడికల్ కాలేజ్ ఇచ్చారు. ఆ మెడికల్ కాలేజ్లో అన్ని కొన్ని ఇంప్లిమెంట్ అయినా ఇంకా అవుతూనే ఉన్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. వాటిని కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇప్పుడు అది ఎంతవరకు కరెక్ట్? పేదవాడికి ఆరోగ్యం ఉండాలనే దాంతో మన గవర్నమెంట్ తరఫున చేస్తే వాటిని కూడా ప్రైవేటిజం చేస్తామని చెప్తున్నారు. అలాగే ఈరోజు ఆరోగ్యశ్రీ ఎంతవరకు ఉన్నాయి? సీఎంఆర్ఎఫ్ ఇంతవరకు ఇవ్వడంలే. ఇంతకుముందు సీఎంఆర్ఎఫ్ ఉండేది, దాన్ని కూడా ఇప్పటివరకు అనౌన్స్ చేయలేదు. సార్ మేము ఇంకా ఇప్పుడే తీసుకోము, ముఖ్యమంత్రి గారి నుంచి మాకు ఎలాంటి ఆదేశాలు రాలేదు కాబట్టి అవి వచ్చిన తర్వాత తీసుకుంటాము అంటారు. అంటే పేదవాడు ఎక్కడైనా సీఎంఆర్ఎఫ్ పెట్టుకొని మాకు వస్తాయని 1 లక్ష ఖర్చు పెడితే 50% అన్న వస్తాయని ఆశతో ఎదురు చూస్తుంటే మరి అవి చేశారండి. కరోనా పీరియడ్లో తెలుగుదేశం పార్టీ ఉండింటే హైయెస్ట్ డెత్స్ ఆంధ్రప్రదేశ్లోనే ఉండేవండి. మేము కరోనా ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చింది, మేమేం చేయలేము, దోమలపై యుద్ధం అనే 1500 కోట్లు పెట్టారు.
ఓకే.
మళ్ళీ దాన్ని ఇప్పుడు అదే కరోనా అంటే 15,000 కోట్లు పెట్టేవాళ్ళు, 30,000 కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు దానికే. కానీ ఒక్క ప్రాణం కానీ సేవ్ చేసే పరిస్థితి ఉండేది కాదు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఛాలెంజ్ తీసుకుని ప్రతి వాళ్ళు కూడా గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని తీసుకొని మంచి భోజనాలు, మంచి ట్రీట్మెంట్ ఇచ్చి డెత్ పర్సంటేజ్ కూడా చాలా తగ్గించిన పరిస్థితి ఉంది. నవ్వుతారండి, ఈరోజు పవర్లో ఉన్నారు, నవ్వుతారు, నవ్వండి. ఇదేమి 2 నెలల్లోనో 3 నెలల్లోనో మనం ఏదో నవ్వేది పెట్టేది కాదు. డెఫినెట్ గా క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో మళ్ళా అదే వాలంటీర్ మేము పెడతామని ఇప్పుడు మళ్ళీ శాలరీస్ ఇస్తామంటున్నారు. మళ్ళీ మేము చెప్పలేదే అని ఒకసారి అంటే మీరే విద్యాసాగర్ గారు మేము శాలరీస్ ఇస్తామని చెప్పలేదే అని. chandrababu నాయుడు గారు ఖచ్చితంగా చెప్పారు, వాలంటీర్లు కొనసాగిస్తా, వాళ్ళందరికీ 10,000 చేసి నేను జీతాలు ఇస్తా అని కూడా చెప్పడం జరిగింది. మీరు ఒకసారి చూడండి మేనిఫెస్టోలో కూడా, లేదంటే మీటింగుల్లో ఒకవేళ మీరు మీ ఫోన్ నంబర్ ఇస్తే ఆయన ఎప్పుడు పబ్లిక్ మీటింగ్లో చెప్పాడో అది మీకు కూడా పంపగలము. కాబట్టి మీరు నవ్వడము, మీకు ఎప్పుడు పవర్లోకి వస్తారో అప్పుడు నవ్వుతూనే ఉంటారు. ఎందుకంటే చాలా మంది మీద దౌర్జన్యాలు చేస్తుంటారు, మర్డర్లు చేస్తుంటారు, ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తారు, ఎవరు వాయిస్ లేకోకుండా నోరు బంద్ చేయిస్తారు, అధికారులను మీ చెప్పు చేతుల్లో పెట్టుకుంటారు. ఇంతకుముందు శ్రీనివాస్ గారు అడిగారు, ఎవరికి ఆఫీసర్లు కూడా వాలంటీర్లు చెప్పినట్లు వినాలా, సర్పంచులు చెప్తే వాలంటీర్లు చెప్పినట్లే వినలేదు, ఎవరు చెప్పినట్లు వినలే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేపట్టిన తర్వాత అఫీషియల్స్ తో అన్ని పార్టీలు ఒకటే, కులాలు లేవు, మతాలు లేవు, వర్గాలు లేవు, ఏ ఒక్కటి లేకుండా పనిచేయండి, ఎవరు తప్పు చేశా తప్పు చేశారనే యాక్షన్ తీసుకోండి అని ప్రతి డిపార్ట్మెంట్ కి చెప్పిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది.
ఓకే.
అదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? మా క్యాడర్ ఏం చెప్తే అది వినండి, ఏ సెక్షన్ చెప్తే ఆ సెక్షన్ పెట్టండి అని చెప్పిన ఘనత మీది. శ్రీనివాస్ గారు అది గమనించారు లేదో, గతంలో మరి ఆయన అది మర్చిపోయినాడో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మిత్రపక్షం కాబట్టి మాట్లాడలేకుండా ఉన్నారేమో. గతంలో janasena వాళ్ళు కూడా అది కామెంట్ చేశారు దాని గురించి. మరి ఇప్పుడు వాళ్ళు మరి మీ మిత్రపక్షం కాబట్టి ఏం మాట్లాడలేకుండా ఉండొచ్చు.
అయితే శివరామరెడ్డి గారు ఒక్క విషయం చెప్పండి శివరామరెడ్డి గారు, 1,00,000 మంది వాలంటీర్లు ఎందుకు రాజీనామా చేశారు ఎలక్షన్ ముందు?
ఒక్కసారి ఆలోచన చేయండి. వాళ్ళు ఇల్లింగ్ అండి, వాళ్ళ దానికి మనం ఎట్లా చెప్పేది చెప్పడానికి అవుతుంది? ఆ 1,00,000 మందిని పోయి నేను అడగలేను కదా మీరు ఎందుకు రాజీనామా చేశారని.
రైట్ రైట్, మంచి పాయింట్. అయితే మరి ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని ఉద్యోగంలో తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు ఎందుకు స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కలుస్తూ ఉన్నారు?
అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో రిజైన్ చేసి ఎలక్షన్స్ నిలబడి మళ్ళీ అగైన్ ఉద్యోగాల్లోకి వస్తున్నారు Government employees.
ఓకే.
మాట్లాడతాడు ఆయన, ఏం మాట్లాడుతున్నాడు ఆయన అసలు?
మరి వాలంటరీ వ్యవస్థ ఏముందండి? వాళ్ళు 5,000కు పనిచేసేవాళ్ళు, మరి అదెందుకు దాన్ని ఎందుకు క్వశ్చన్ చేయరు? మరి ఎలక్షన్ లో నిలబడి ఏ పార్టీ
అట్లాగా సార్, అంటే ఇప్పుడు
ఏం
కాదు
వాలంటీరు నాకు ఉద్యోగం వద్దు అంటే వదిలేస్తాడు, అతని ఇష్టం.
మాట్లాడుతున్నాడు?
లేదు మళ్ళీ ఒక 2-3 నెలల తర్వాత నాకు మళ్ళీ నా వాలంటీర్ జాబ్ నాకు కావాలని వస్తే తీసుకోవాలంటారు.
అంటే ఎలక్షన్ లో పోటీ చేయొచ్చు, మళ్ళీ రిజైన్ చేసి రిజిగ్నేషన్ ఇచ్చే ఎలక్షన్ లో పోటీ చేస్తా అండి గవర్నమెంట్ ఎంప్లాయీస్.
అంటే వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగులా సార్? ప్రభుత్వ ఉద్యోగులా?
వినండి, వాళ్ళంటే ఎగ్జామ్ పెట్టి అన్ని ప్రిపేర్ అయ్యి వాళ్ళు సెలెక్ట్ అయ్యి వచ్చి ఉంటారు. రిజైన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అగైన్ యాక్సెప్ట్ చేసి జాబ్ లో తీసుకోవడం ఏమిటండి? మరి అది ఎక్కడ వ్యవస్థ? మరి అలాంటివే జరిగినప్పుడు పేదవాడు వాళ్ళకి ఏదో 5,000 మొదట ఏదో పొరపాటు పడి ఉంటారు, మా తప్పును క్షమించి మాకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వండి, మేము వేరే ఎక్కడ ట్రై చేసా దొరకలేని పరిస్థితి కాబట్టి మాకు 5,000 వచ్చినా మాకేదో ఒక పూటైనా మేము కడుపునైనా తింటామనేది కూడా చెప్పొచ్చు. అంత మాత్రాన వాళ్ళని మా అవహేళన మాట్లాడి ఎట్లా రిజైన్ చేశారని అనలేము కదా. ప్రతి పేదవాడికి కొన్ని కోరికలు ఉంటాయి, ట్రై చేస్తామని పోయి ఉంటారు. అయినంత మాత్రాన వాళ్ళు అడగడమే తప్పు అనుకుంటే దానికి సమాధానమే లేదు. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి, ఇప్పటికీ మించిపోయింది లేదు. ఏ గవర్నమెంట్ అయినా ఒకరి తప్పిదాలు చూపించుకుంటూ ఆయన అది చేశా, ఇండస్ట్రీస్ పోయినాయి. ఇప్పుడు మీరు వచ్చారు కదా, విదేశాలకు తిరగడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో విదేశాలకు వెళ్ళి స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని పోయారు. ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చాయో చెప్పమానండి, ఎన్ని
శివరామరెడ్డి గారు 13
చెప్తా.
ఇండస్ట్రీస్ వచ్చాయి
లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదుర్చుకున్నారు కదా వైజాగ్ సమ్మిట్లో. సో దాంట్లో ఎన్ని పట్టాలు ఎక్కినాయి అనుకోవచ్చు సార్?
కాదు సార్, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఎప్పుడు సమ్మిట్లు చేసిన ఎంఓయూలో 20 లక్షలు, 25 లక్షలు, 30 లక్షలు 5 సార్లు వేసినప్పుడు 5 సార్లు వేసినప్పుడు ఎన్ని లక్షలు వచ్చింటాయి?
కాదు కాదు, లాస్ట్ I think 2014 to 19 government మధ్య 12,50,000 కోట్ల రూపాయలకి ఎంఓయూలు కుదిర్చారని, ఇంకొక 50,000 కోట్లు వైసీపీ ఎక్స్ట్రా కుదుర్చుకోవాలని చెప్పేసి 13 లక్షల కోట్ల రూపాయలకి ఎంఓయూలు కుదుర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది.
దాంట్లో ఎన్ని వచ్చినాయి చెప్పమానండి.
అంటే అది రియలా ఫేక్ అనేది మరి రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. మరి దాంట్లో
ఇప్పుడు కాదండి, chandrababu నాయుడు గారు కూడా ఎన్నో ఎంఓయూలు చేశారు, వైజాగ్ లో అన్ని సమ్మిట్లు పెట్టారు, విదేశాలకు పోయి వచ్చారు, సింగపూర్ ఆదర్శం అన్నారు, ఏ కంట్రీకి పోతే ఆ కంట్రీ చేసేస్తాను ఆంధ్రప్రదేశ్ అంటాడు, ఒలింపిక్స్ పెడతామన్నాడు, ఇది ఎక్కడ పెట్టాడు, అంతర్జాతీయ పోటీలు కూడా పెడతామన్నారు, ఆ క్రికెట్ కొన్ని గేమ్స్ స్పోర్ట్స్ అవి మరి అమరావతిలో పెడతా అన్నాడు.
ఓకే, అవును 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 అవును, అమరావతిలో ఈసారి ఒలింపిక్స్ జరుగుతాయని ఏదో అన్నారు, ఏదో గేమ్కి సంబంధించి.
అమరావతి కాదు సార్, అమరావతి అనేది భ్రమరావతిగా చేసి నీకు 10,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ ఇచ్చి ఇప్పుడు పడుతున్న సెక్రటరియట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, పర్మనెంట్ సెక్టర్ వచ్చిందంటే 550 కోట్లకు 650 కోట్లకు Telangana లో మంచి సెక్రటరియట్ వచ్చింది. అది ఒకసారి వాళ్ళు గమనించమనండి. పార్లమెంటు 675 కోట్లకు ఎంతో పార్లమెంటు కట్టడం జరిగింది ఉభయ పార్లమెంట్లో.
ఎన్ని సంవత్సరాల క్రితం సార్ అది?
మరి వాటన్నిటిని ఆదర్శంగా తీసుకోకుండా వీళ్ళు 1100 కోట్లు పెట్టారు.
అంటే శివరామరెడ్డి గారు, సంవత్సరాలు మారే కొద్దీ కూలీల జీతభత్యాలు మారుతాయి, ఏదైతే దానికి కావాల్సిన ఇనుము, సిమెంటు, ఇసుక రేట్లన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి కదా.
చేంజ్ అయ్యే మరి అయినప్పుడే ఇంకా తగ్గింది కదండి. ఆ చేంజ్ అయ్యి రేట్లు పెరిగినప్పుడే ఇంకా తగ్గినాయి. చేంజ్ కాకముందే గతంలో మనం సారు పెట్టినప్పుడు ఇంకా తక్కువ ఉండాలా. ఈయన 10,000 రూపాయలు స్క్వేర్ ఫీట్ ఇచ్చారు. హైదరాబాద్ లో డెవలప్మెంట్ మనం మన ల్యాండే ఇచ్చామంటే
నాయుడు గారు, let me talk.
right
వాళ్ళు మన ల్యాండే డెవలప్మెంట్ తీసుకొని 5,000కి అమ్ముతున్నారు.
రైట్ శివరామరెడ్డి గారు, మళ్ళీ వస్తాను వన్ బై వన్.
మంచి.
మనం మళ్ళీ చర్చ పక్కకి వెళ్ళిపోతాను.